నమస్తే అండి, welcome to Nisha vlogs. నేను ఇవాళ చికెన్ కీమా చేశానండి. నేను కూడా ఫస్ట్ టైం ట్రై చేశా, చాలా బాగా వచ్చింది. రెసిపీ మీతో కూడా షేర్ చేసుకుంటాను, నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. ఫస్ట్ ప్యాన్ పెట్టుకొని ఇక్కడ నేను ఒక స్పూన్ గీ వేసుకుంటున్నా. గీ కొంచెం గడ్డ కట్టుందని చెప్పి అది కొంచెం వేడి చేసి అందులో వేసుకున్నాను. వాటితో పాటు 2 టేబుల్ స్పూన్ ఆయిల్. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత అందులోకి నేను బిర్యానీ ఆకు, చెక్క, లవంగాలు, స్టార్ అనాసిస్, సోంపు వేసుకొని కలబెట్టుకున్నా. వేగిన తర్వాత మనం చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ చాలా చిన్నగా కట్ చేసుకోవాలండి, త్వరగా వేగుతాయి. ఆనియన్స్ బాగా వేపుకోవాలి, పచ్చి వాసన పోయే వరకు. ఆనియన్స్ బాగా బ్రౌన్ కలర్లోకి వచ్చే వరకు వేపుకోవాలి. అప్పుడు కీమా అనేది చాలా టేస్టీగా అనిపిస్తుంది. చూసారు కదా, ఆనియన్స్ లైట్ బ్రౌన్ కలర్లోకి వచ్చాయి. ఇప్పుడు ఇంకా కొంచెం బ్రౌన్ కలర్లోకి వచ్చేదాకా వేపుకుందాం. ఇందులోకి నేను ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నా. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చి వాసన పోయే వరకు వేపుకోవాలండి. చూసారు కదా, ఆనియన్స్ బ్రౌన్ కలర్లోకి వచ్చి ఇప్పుడు నేను ఇందులోకి చిన్నగా కట్ చేసి పెట్టుకున్న టమోటా ముక్కలు వేసుకుంటున్నా. టమోటాలు కొంచెం జ్యూసీగా ఉన్నాయి కదా, వాటిలోని రసం మొత్తం ఇమిరిపోయి టమోటాలు బాగా మగ్గే వరకు వేపుకోవాలి, పచ్చివాసన పోయే వరకు వేపుకోవాలండి. ఇప్పుడు నేను ఇందులోకి 1 టేబుల్ స్పూన్ సాల్ట్, 2 టేబుల్ స్పూన్ల రెడ్ చిల్లీ పౌడర్, ఒక చిన్న టీ స్పూన్ పసుపు వేసుకుంటున్నా. అందులోకి 1 స్పూన్ చికెన్ మసాలా, ఇంకా 1 స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలి. ధనియాల పొడి ఆప్షన్ అండి, మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే లేదు. ఇప్పుడు ఇది బాగా కలుపుకోవాలి. మసాలా మొత్తం బాగా అంటే వరకు బాగా కలుపుకోవాలండి.
నేను ఇప్పుడు ఇందులోకి ఒక చిన్న చిన్న గ్లాస్ వాటర్ వేసుకుంటున్నా, ఎందుకంటే అడగంటకుండా వేసుకుంటున్నా, మసాలాలు త్వరగా వేగుతాయని. చూసారు కదా, ఇలా వేగిన తర్వాత మనం ఇందులోకి ముందు కీమాలాగా చికెన్ కట్ చేసుకుంటాం కదా, అది వేసుకోవాలి. నేను ఇక్కడ చికెన్ మొత్తం మిక్సీకి పట్టానండి కీమాలాగా. మసాలా మొత్తం చికెన్కి బాగా అంటే వరకు బాగా కలుపుకోవాలి. చూసారు కదా, ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత నేను అందులోకి ఒక చిన్న గ్లాస్ ఆఫ్ వాటర్ వేసుకుంటున్నా. వాటర్ వేసుకొని బాగా కలుపుకొని అలాగా ఒక 15 మినిట్స్ అలా మూత పెట్టేసి వదిలేద్దాం. 15 మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే చికెన్ కొంచెం ఉడికి ఉంటుందండి. మళ్ళీ ఒకసారి ఇలా మిక్స్ చేసుకోవాలి. నేను ఇప్పుడు అందులోకి కొత్తిమీర పుదీనా కట్ చేసుకున్న కొత్తిమీర పుదీనా వేసుకుంటున్నా. అవి రెండు వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకొని నీరు మొత్తం ఇంకిపోయి గట్టిపడే వరకు బాగా అలాగే ఉంచేసేయాలండి ఒక 20 మినిట్స్ దాకా. ఇప్పుడు లాస్ట్లో ఇందులోకి నేను ఒక నిమ్మరసం వేసుకుంటున్నా. అంతే అండి, రెడీ. సర్వ్ చేసుకొని తినేయటం అంతే. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. Thank you for watching. Please do subscribe. Bye bye.